Puttaparthi ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఆధ్యాత్మిక కేంద్రం. దేశ నలుమూలల నుంచి భగవాన్ సత్యసాయిని దర్శించుకునేందుకు భక్తులు ఎందరో వస్తుంటారు. అలాగే పుట్టపర్తి ఆనుకుని ఉన్న Bukkapattnam చెరువుని చూడటానికి ఖచ్చితంగా వెళ్ళడం అనేది ఆనవాయితీగా మారిపోయింది. ఈ చెరువు దగ్గర ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందించేందుకు బోటు షికారును పట్టణ పరిసర ప్రాంతాలకు, రాష్ట్రం, దేశంలోని అనేక ప్రాంతాల నుంచి వచ్చే బాబా భక్తుల కోసం Bukkapattnam చెరువులో బోటు ప్రయాణం ఏర్పాటు చేశారు. బోటు ప్రయాణం చూడాలంటే లోకల్ 18 అందించే ఈ వీడియో చూడాల్సిందే.
My name is Rajan Kaushal and I have come from Himachal. I have come with my family here and it has been a great experience. We didn't know that a lake exists, but somehow somebody told us that there is a lake and of course there is boating facility. We all enjoyed this boating ride and I wish more people can come here and they get to know about this place and they come here.
आप कैसा है वो boat experience?
It has been a fabulous experience. We enjoyed the view during the boating and we enjoyed the company, of course, and it is really beautiful.
Experience చాలా బాగుందండి. అసలు ఈ ఏరియాలో ఇంత ఇలా స్టీమర్ బోట్ అనేది మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. మేము అసలు అనుకోలేదు, ఇలా హైవేలో వెళ్తుంటే జస్ట్ చూసి బోట్ ఉంది అని. ఇలాంటి ఏరియాలో పుట్టపర్తి దగ్గర మనకి ఇంత ఫెసిలిటీ ఉండడం చాలా గ్రేట్. మధ్యలోకి వెళ్ళాక ఆ స్పీడ్ ఎక్స్పీరియన్స్ మాత్రం పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. మా ఈ అమౌంట్కి ఎక్స్పీరియన్స్ చాలా వర్త్ అనిపించింది అనమాట. We are enjoyed a lot and we would like to come again as well.